హాయ్ హలో నమస్తే. ఇప్పుడే టుక్ టుక్ మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. షా రోషన్, కార్తీక్ దేవన్, స్టీవెన్ మధు, శామిని మేఘన, లాల్ కోదాటి, యాదన్న రెడ్డి ముఖ్య పాత్రలు పోషించగా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం కృష్ణ అందించారు. ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిత్తూరు జిల్లాలోని ఓ గ్రామంలో ముగ్గురు కుర్రోళ్ళు షా రోషన్, కార్తీక్ దేవా, స్టీఫెన్ మధు బూత్ వీడియోలు చూస్తూ జల్సాగా జీవితం గడుపుతుంటారు. ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే దొంగసాటుగా చూస్తుంటారు. ముగ్గురు అలాంటి వీడియోలు తీసి డబ్బులు సంపాదించుకోవాలన్న ఆలోచన వస్తుంది. డబ్బుల కోసం తండ్రిని అడిగితే వినాయక చవితి సందాలు వసూలు చేసుకొని కెమెరా కొనుక్కోమని సలహా ఇస్తాడు. ఆ క్రమంలో మూలన బడిన బజాజ్ చేతక్ స్కూటీని బయటికి తీసి రిపేర్ చేస్తారు. దాంతో వారి జాతకం ఉన్నట్టుండి మారిపోతుంది. ఫలితంగా వారికి డబ్బు చేతికి వస్తుంది. అయితే ఆ స్కూటర్ మనిషిలా సైకిల్ చేయడంతో వాళ్ళు ఒక విషయంలో ఇరుక్కుపోతారు. ముగ్గురు జీవితంలో స్కూటర్ తెచ్చిన మార్పులు ఏమిటి? స్కూటర్ మనిషిలా తల ఊపటం మర్మం ఏమిటి? ముగ్గురు జీవితాలను ప్రభావితం చేసిన నవీన్ శిల్ప ప్రేమ కథ ఏమిటి? శిల్పకు ఎలాంటి చేదు అనుభవం ఎదురైంది? గ్రామంలో ఎదురైన సమస్యలను శిల్ప ఎలా డీల్ చేసింది? శిల్ప తండ్రి దయానంద రెడ్డి ఎలాంటి సమస్యల్లో ఇరుక్కున్నాడు? కుర్రోళ్ళ జీవితాలు ఎలా మలుపులు తిరిగాయన్నదే సినిమా చూసి తెలుసుకోవాలి. ఎలా ఉందంటే గ్రామంలో మహిళల పట్ల అనుసరించే ధోరణి పాయింట్గా తీసుకొని భావోద్వేగమైన కథను అల్లటానికి దర్శకుడు తీసుకున్న ప్రయత్నం బాగుంది. ఎమోషనల్ పాయింట్ ని ముగ్గురు కుర్రాళ్ళ జీవితాలను ముడిపెట్టి కథను నడిపించాలన్న ఆలోచన కూడా బాగుంది. ఇక సెకండ్ హాఫ్ లో భావోద్వేగమైన కథ చెప్పడానికి ఫస్ట్ హాఫ్ అంతా సాగదీసినట్లుగా అనిపిస్తుంది. ఉద్దేశపూర్వకంగానే ఈ సినిమాని ఇంటర్వెల్ దాకా సాగదీసినట్లుగా అనిపిస్తుంది. అయితే సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ డీల్ చేసిన విధానం మూవీకి హైలైట్ గా నిలిచింది. మేఘనా క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కథలో వేగం అయితే పెరుగుతుంది. టచింగ్ ఉన్న కథలో స్వాని లీలమై నటించిన తీరైతే బాగుంది. చివరలో మనసును భారంగా మార్చే ప్రయత్నం కూడా బాగుంది. ముగ్గురు కుర్రాలను పెట్టి సుప్రియ చేసిన ప్రయత్నం బాగుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సలార్, కోర్టు సినిమాలతో బాలనటుడిగా మంచి పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్న హర్ష రోహిత్ మరోసారి ఈ సినిమాని తన భుజాలపై మోసాడనే చెప్పాలి. తనతో పాటు ఇద్దరు నటన కూడా బ్యాలెన్స్ చేస్తూ నేచురల్ గా నటించి మెప్పించాడు. ఇక శాన్విని మేఘన సెకండ్ హాఫ్ ఎమోషనల్ గా మార్చేయటమే కాకుండా తన వంతు బాధ్యతగా సినిమాకు న్యాయం చేసిందనే చెప్పాలి. తండ్రి పాత్రతో దయానంద రెడ్డి మరోసారి భావోద్వేగమైన నటనతో మెప్పించాడని చెప్పాలి. ఇక మిగతా నటీనటులు అందరూ కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఈ సినిమాకి ప్లస్ పాయింట్లుగా అనుకోవచ్చు. కోనసీమ అందాలన్నీ కెమెరాలో అందంగా చూపించారు. పల్లెటూరు అందాలు చక్కగా కనిపించేలా సీన్లు అయితే పండించారు. సన్నివేశానికి తగ్గట్లుగా కథను ఎలివేట్ చేసేలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పరంగా న్యాయం చేశాడని చెప్పాలి. ఎడిటింగ్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ లో కొన్ని సీన్లు అయితే ఇంకా బెటర్ గా కట్ చేసి ఉంటే బాగుండేది. నిర్మాణ విలువలు అయితే సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఈ మూవీ లవ్, ఎమోషనల్, ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించి రూరల్ ప్రాంతంలో ప్రజలు ఎలా అమాయకత్వంగా ఉంటారు, జీవన విధానం ఎలా ఉంటుంది అని కలిపి రూపొందించిన చిత్రమే టుక్ టుక్. ఈ సినిమాకి మరేదన్నా టైటిల్ పెట్టి ఉంటే ఆడియన్స్ కి మరింత కనెక్ట్ అయ్యేదేమో అనిపిస్తుంది. ఈ సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే రోహన్, అతనితో నటించిన ఇద్దరు బాలులు వాళ్ళ నటనా పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి గుడ్ గా నిలిచాయి. అలాగే సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ మూవీకి ప్లస్ పాయింట్లు అయ్యాయి. మైనస్ అంటే ఏంటంటే ఫస్ట్ హాఫ్ అంతా సాగదీయటం, అక్కడక్కడ కొన్ని సీన్లు బోరింగ్ గా అనిపించాయి. అలాగే ఎడిటింగ్ కూడా ఇంకా వస్తే బాగా చేసి ఉంటే బాగుండేది. దానికి ఈ మూవీ అయితే ఈ వీకెండ్ లో వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.